గాండీవం గొప్పదా లేక విజయధనుసు గొప్పదా? మనలో ఈ డౌట్ చాలామందికి వచ్చి ఉంటుంది. అయితే క్లియర్గా చెప్తా, ఈ వీడియోని చివరి వరకు చూడండి. గాండీవంని త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మగారు క్రియేట్ చేశారు. దీనిని వీరు ఒక వెయ్యి సంవత్సరాలు తనతో ఉంచుకొని దానిని ప్రజాపతి గారికి ఇస్తాడు. తను కూడా ఒక వెయ్యి సంవత్సరాలు పెట్టుకుని ఇంద్రునికి ఇస్తాడు. ఇంద్రుడు దాన్ని three thousand five hundred and eighty five సంవత్సరాల తర్వాత తిరిగి చంద్రుడికి ఇస్తాడు. చంద్రుడి దగ్గర ఒక ఐదు వేల సంవత్సరాలు ఉంటుంది. తర్వాత దాన్ని వరుణదేవుడు అర్జునుడికి ఇస్తాడు. అయితే గాండీవంకి రెండు పవర్లు ఉంటాయి. ఒకటి, అవసరం అనుకున్నప్పుడు దాని పవర్స్ అమాంతం పెరిగిపోతాయి, అవసరం అయిపోయాక అవే తగ్గిపోతాయి. రెండు, గాండీవంతో ఒకేసారి ఒక లక్ష మందిని చంపేయవచ్చు. విజయధనుస్సు. విజయధనుస్సుని ఇంద్రుని కోసం విశ్వకర్మ క్రియేట్ చేశారు. తర్వాత దానిని పరశురాముడికి ఇస్తాడు. పరశురాముడి దగ్గర నుండి అది కర్ణుడి దగ్గరికి వస్తుంది. ఈ విజయధనుస్సుతో ఈ మొత్తం భూమండలాన్ని నాశనం చేయవచ్చు. దీని నుంచి వచ్చే బాణం అగ్నిలాగా ఒక మెరుపులా వస్తుంది. అయితే విజయధనుస్సు దాని యజమాని దగ్గర ఉన్నప్పుడు మాత్రమే దాని పవర్స్ యాక్టివ్ అవుతాయి. కాబట్టి ఇక్కడ విజయధనుస్సుయే పవర్ఫుల్ అని తెలుస్తుంది. విజయధనుస్సు ఒక అల్టిమేట్ వెపన్ అని మన పురాణాల్లో చెప్పబడింది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.